మే 3వ తేదీ శుక్రవారం 2024, క్రోధనామ సంవత్సరం, చైత్రమాసము, ఉత్తరాయణము, వసంత ఋతువు, తిథి కృష్ణపక్ష దశమి, శతభిష నక్షత్రము. ఈరోజు మనము డీమార్ట్ దగ్గరలో గల శ్రీ మహాలక్ష్మి అమ్మవారి దేవస్థానం నందు ఉన్నాము. ఇక్కడ శ్రీ మహాలక్ష్మి అమ్మవారితో పాటుగా శ్రీ దాసాంజనేయ స్వామివారు కొలువుదీరి ఉన్నారు. స్థానికులందరూ అధిక సంఖ్యలో ప్రతిరోజు ఉదయం దేవాలయానికి చేరుకుని వారి వారి కోరికలను అమ్మవారికి విన్నవించుకుంటారు. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే. కొలిచిన వారి కోరికలు తీర్చే శ్రీ మహాలక్ష్మి అమ్మవారి దేవాలయ విశేషాలను ఆలయ ప్రధాన అర్చకులు శ్రీ కామేశ్వర శర్మ నాని గారు మనకు వివరాలు తెలియచేస్తారు. శ్రీమాత్రే నమః.
లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూతసమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధా విభువద్బ్రహ్మేంద్రగంగాధరం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం. ప్రతి నిత్యము కూడా అమ్మవారికి శ్రీ సూక్త ప్రకారంగా పంచామృత అభిషేకము, అనంతరం కుంకుమార్చన జరుగుతుంది. అలాగే నెలకి ఒకసారి అమ్మవారికి పంచామృత అభిషేకం జరుగుతుంది. 21 ద్రవ్యాలతో అమ్మవారికి అభిషేకం చేయడం జరుగుతోంది. అలాగే వైశాఖ మాసం, అలాగే ఎండాకాలం అంతా కూడా భక్తులకి అమ్మవారికి నివేదన చేసిన మజ్జిగ ప్రసాదం ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఈ చైత్ర మాసము, వైశాఖ మాసం 2 నెలల్లో కూడా భక్తులకి గాజులు పంపిణీ చేయడం జరుగుతుంది. అలాగే వచ్చే వైశాఖ మాసంలో అమ్మవారికి గంధంతో అమ్మవారి అంతా కూడా చందనం అలంకారం చేసి ఆ చందనంలో అమ్మవారి నుంచి ఆ అమ్మవారికి అలంకారం చేసినటువంటి చందనాన్ని భక్తులకు ప్రసాదం ఇవ్వడం జరుగుతుంది. అలాగే శ్రావణ మాసంలో విశేషమైనటువంటి కుంకుమార్చన జరుగుతాయి. నెల రోజులు కూడా వరలక్ష్మి వ్రతం రోజున విశేషమైనటువంటి అలంకారం ఉంటుంది. అలాగే దసరా 10 రోజులు కూడా అమ్మవారికి ఎంతో విశేషమైన అలంకారాలు జరుగుతాయి. కార్తీక మాసంలో ప్రత్యేకమైన పూజలు ఉంటాయి. అలాగే దీపావళి రోజున అమ్మవారికి ధనలక్ష్మితో మొత్తం దేవస్థానం అంతా కూడా డబ్బులతో నిండి ఉంటుంది. అలాగే డిసెంబర్లో కూడా ధనుర్మాసంలో విశేషమైన పూజాకృతులు జరుగుతాయి. ప్రత్యేకించి జనవరిలో ఒక 5 రోజుల పాటు బ్రహ్మోత్సవాలు జరుగుతాయి అన్నమాట. ఈ గ్రామస్తులందరూ కూడా ఈ బావాజీపేట ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళ భక్తులందరూ కూడా సుమారుగా ఒక 5,000 మందికి పైగానే ఈ అమ్మవారి రథోత్సవంలో పాల్గొనడం జరుగుతుంది. మొట్టమొదటి రోజున అమ్మవారికి పంచామృత అభిషేకాలు నిర్వహిస్తారు. రెండవ రోజున కళ్యాణం జరుగుతుంది. మూడవ రోజు సువాసిని అర్చన జరుగుతాయి. అలాగే నాలుగవ రోజున భక్తులందరికీ కూడా అన్నదాన కార్యక్రమం, ఊరేగింపు సేవ, అలాగే పవలింపు సేవ క్రతువు జరుగుతుంది. ఒక నెల కాదనమాట, ప్రతి నెల కూడా ఏదో ఒక ప్రత్యేకమైనటువంటి తిథి రోజున ప్రత్యేకమైన అలంకారంలో అమ్మవారు విరాజిల్లుతూ ఉంటుందన్నమాట. ఈ దేవస్థానంలో ఉన్నటువంటి విశేషం ఏంటంటే ప్రతిరోజు కూడా అమ్మవారి దేవస్థానం తలుపులు వేసేటప్పుడు అమ్మవారికి మంచినీళ్ళు పెట్టడం ఆనవాయితీగా వస్తుందన్నమాట. ఆ మంచినీళ్ళు తీసుకున్న భక్తులకి ఎంతోమందికి అనారోగ్య సమస్యలు ఉంటే అవన్నీ తొలగిపోవడం కూడా జరుగుతుందన్నమాట. రేపో మాపో కాలం చేస్తారన్నటువంటి వ్యక్తులు కూడా ఆ మంచినీళ్ళు తాగి ఎంతో ఆరోగ్యవంతులై ఉన్నటువంటి భక్తులు కూడా ఎంతో వేల మంది ఉన్నారన్నమాట ఈ దేవస్థానంలో.
ఓం శక్తి ఓం.
లక్ష్మీ మహాసరస్వతి రాజరాజేశ్వరి బాలా లలితా పరభట్టారిక మహా త్రిపుర సుందరి దేవతాభ్యో నమో నమః. నమో శ్రీ మంత్రపుష్పం నమో శ్రీ పద్మప్రియే పద్మని పద్మహస్తే పద్మాలయే పద్మకరాయదాక్షిహే విశ్వప్రియ విష్ణుమనోనుకూలే త్వత్పాదపద్మం మయి సన్నిరస్త్వా యాసా పద్మాసనస్థా విపులగడితటే పద్మపత్రాయదాక్షిహే గంభీరావర్ధనా విస్తరభరణమద శుభ్ర వస్త్రోత్తరీయా లక్ష్మీ దివ్యై గజేంద్రైః మణిగణగజితైः స్థాపితా హేమకుంభైः నిత్యం సా పద్మహస్తా మమ వసతగృహే సర్వమాంగళ్యయుక్తా. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూతసమస్తదేవవనితాం లోకైకదీపాం పురాం శ్రీమన్మందకటాక్షలబ్ధా విభవద్బ్రహ్మేంద్ర గంగాధరంతవాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాము వందే ముకుందప్రియాం సిద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి శ్రీర్లక్ష్మీ వరలక్ష్మీ స ప్రసన్నార్థసాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి గౌరీ నమోస్తుతే. మహాలక్ష్మీ చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి ప్రచోదయాత్. శ్రీ జగదంబ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి రాజరాజేశ్వరి. యాని కాని చ పాపాని జన్మాంతర కృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే. పాపోహం పాపకర్మాహం పాపాత్మం పాపసంభవః త్రాహి మాం కృపయా దేవి శరణాగతవత్సలే. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ. తస్మాత్ శేషాచలగరుడాచల వృషభ శ్రీమదావేంకటనాయకస్య శ్రీవేంకటేశ మహిషే శ్రుతకల్పవల్లీ పద్మావతీ విజయతానిహ పద్మహస్తః శ్రీవేంకటాక్షధరణి మృదువత్యకాయం జయ జయ పద్మావతి. అందరూ కూడా నమస్కారం చేసి చెప్పుకోండి తల్లి. అపరాధ సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా దాసోహం ఇతి మాం క్షమస్వ పరమేశ్వరి క్షమస్వ జనార్దని మమ సర్వ అపరాధ క్షమః. జై వైకుంఠపుర నివాసినికి జై, బోలో మాతా మహారాజ్ఞికి. స్వామి, అలాగే ఈ ఎండాకాలం ఉన్నంతసేపు ధనవస్తు రూపేణ సహాయ సహకారాలు అందించి ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయవంతం చేయవలసిందిగా ప్రార్థన. కూడా ఈ దేవస్థానంలో జరిగేటటువంటి ఈ శుభ కార్యక్రమానికి తమ వంతు సహాయ సహకారాలు అందించి అమ్మవారి అనుగ్రహానికి పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం.
కప్పులో పెట్టండి, చిన్న కప్పులు ఉన్నాయి.
శారదానామ్ని సహా సహకుటుంబస్య సబాంధవస్య ఈశ్వరి పరిపూర్ణానుగ్రహ ప్రసాదేన శ్రీ జగదంబ మహాలక్ష్మీ దేవతానుగ్రహ ప్రసాద జగదంబ మహాలక్ష్మీ దేవతా పరిపూర్ణ అనుగ్రహ ప్రసాదేన.
పవన్ కుమార్ గారు.
ఆదిశక్తి పరాయణి మాయా మాయా స్ఫటికమణిమయీ మమత స్వయం నమస్తే.
ఇక్కడ ఏమైనా పెట్టారా బైక్?
లక్ష్మీ మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుంద త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం బాలార్ధకోటి ప్రతిమాం త్రినేత్రం భజేహమంబాం జగదీశ్ ప్రదక్షిణ.
గ్రూప్లో ఉన్నారా? ఉన్నారుగా. 22వ తారీఖు మీరు రండి రా.
గాజులు తీసుకోమంటారా?
అమ్మ రాలేదా? సరే సరే.
గ్లాస్ అయినా పర్లేదు, చెంబు లేకపోతే.
పూర్తి చేయించింది. మేము చేసేది ఏం లేదు, ఆమె చేసుకుంది అంతా. మాకు సేవకులు చెప్పడం వరకే మా ధర్మం. అలా వరద వచ్చిందా? వచ్చిందా? దాని దగ్గర పెట్టింది.
శ్రీరాజరాజేశ్వరేన్ మధా పూర్వసంకల్ప ప్రకారేణ ఆయన పొట్టు తీసుకురా, పొట్టు తీసుకురా. లోకకామచరణే లోకైంద్రకృతం యజమాన్ భవస్య నాభిల భవస్య పవన్ నాగరామ సాయి శ్రీకర్నామధేయస్య శ్రీ సాయి బాలాజీ మెడికల్ అఖండ వ్యాపారాభివృద్ధిరస్తు. వ్యాపార దినదినం ప్రవర్ధమానేన సిద్ధిరస్తు. శ్రీ జగదంబ మహాలక్ష్మీర్దేవత పరిపూర్ణ కరుణాకటాక్ష అనుగ్రహ ప్రసాదేన గుణవతీం.
మమతంగే శరంగే జ్ఞానే జ్ఞానస్వరూపే నరిణ పరిమళే నాద ఓంకార యోగి యోగి యోగాసనస్థ భువనవశకరే సౌందర్య ఐం నమస్తే శ్రీ జగదంబ మహాలక్ష్మీర్దేవతాభ్యో నమో నమః. శ్రీమద్రమారమణ గోవిందో హరి. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధా విభవద్ బ్రహ్మేంద్ర గంగాధరం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం సిద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీర్జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీ వరలక్ష్మీశ్చ ప్రసన్న మమ సర్వదాం పరాంకుశోపాసముపైతముద్రాం కరే వహంత్రీం కమలాసనస్థాం బాలార్ధకోటి ప్రతిభాం త్రినేత్రం భజేహమంబాం జగదీశ్వరం. మహాలక్ష్మీర్దేవతా పాదోదకం పావనం శుభగం శుభం శతమానం భవతి శతాయ పురుషశతేంద్రియే ఆయుష్యేంద్రియే ప్రతిష్టతి. పరిపూర్ణానుగ్రహ ప్రసాదేన సిద్ధిరస్తు. మీ గోత్రమ్మ?
7396.
ఓంకారనాథాత్మిక మమతంగే శరంగే జ్ఞానే జ్ఞానస్వరూపే నరిణ పరిమళేనాథ ఓంకార యోగి యోగి యోగాసనస్థ భువనవసకరే సౌందర్య ఐం నమస్తే.
స్టార్ట్ అయ్యింది.
లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవవనితాం లోకైకదేహం పాపాత్మం పాపసంభవః త్రాహిమాన్ కృపయా దేవి శరణాగతవత్సలే అన్యథా శరణం సతురిచ్యతే అన్యథా శరణం నాస్తి.
వాళ్ళ దగ్గర సీట్ ఇస్తుంది. 8 మంది 50 ఎంత ఉంటుంది. ఏమీ లేదు, ఈయన వస్తున్నాడు.
ఎదురుగా.
సగం గ్లాస్ అవుతే నేను వస్తా ఉన్నాను.
ఏనా గ్లాసులు? అయిపోయింది. తిరిగి వస్తా ఊళ్ళోనే.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాలక్ష్మీదేవ్యై నమః. విజయవాడ బావాజీపేట 4వ లైన్లో వేయించేస్తున్నటువంటి శ్రీ మహాలక్ష్మి అమ్మవారు. ఈ దేవస్థానం గత 35 ఏళ్ల బట్టి ఎంతో వైభవోపేతంగా విరాజిల్లుతున్నటువంటి మహా పుణ్యక్షేత్రం ఈ క్షేత్రం. ఈ క్షేత్రంలో మహాలక్ష్మి అమ్మవారు స్వయంభూగా వెళ్ళటం ఇక్కడ విశేషమైనటువంటి దేవస్థానంగా చెప్పవచ్చు. అమ్మవారు ప్రతి నిత్యము కూడా రాత్రి సమయాల్లో ఇక్కడ నగర సంచారం చేయడం చాలా విశేషంగా జరుగుతుంది. ఈ చుట్టుపక్కల నివసించేటటువంటి గృహస్థులందరికీ, గ్రామస్తులందరికీ కూడా చాలా అమ్మవారి మహిమలు చాలా విశేషంగా తెలుస్తాయి. ప్రతి నిత్యం కూడా రాత్రి సమయాల్లో అమ్మవారు అందెల చప్పుడు అవుతూ చక్కగా ప్రతి ఒక్క గ్రామానికి వెళ్ళి భక్తుల కష్టాలు ఉంటే వారి కష్టాలు తెలుసుకుని వాళ్ళకి రక్షణగా నిలబడటం ఈ దేవస్థానంలో ఉన్నటువంటి ప్రత్యేకత అని చెప్పుకోవచ్చు. అలాగే ఈ దేవస్థాన నిర్మాణం జరిగి 30 సంవత్సరాలు దాటిన సందర్భంగా ప్రతి జనవరిలో కూడా అమ్మవారికి బ్రహ్మోత్సవాలు చేస్తారు. అలాగే ప్రతి నెలకి కూడా ఏదో ఒక ప్రత్యేకమైన తిథులు అమ్మవారికి ప్రత్యేకమైనటువంటి విశేషంగా పూజలు జరుగుతూ ఉంటాయి. అలాగే శ్రావణ మాసంలో నెల రోజులు విశేషమైన పూజాకృతువులు, దీపావళి రోజున సుమారుగా ఒక 20 లక్షలు పెట్టి అమ్మవారికి ధనలక్ష్మి అలంకారం జరుగుతుంది. అలాగే ఉగాది సందర్భంగా అమ్మవారికి గాజులతో అలంకారం చేస్తారు. అలాగే ప్రతి నెలకి కూడా విశేషంగా పౌర్ణమి రోజున అభిషేకాలు జరుగుతుంది. భక్తులు కోరినటువంటి కోరికలు తీర్చేటటువంటి కొంగు బంగారంగా ఈ విజయవాడ క్షేత్రంలో మహాలక్ష్మి అమ్మవారు విరాజిల్లుతూ ఎంతో వైభవోపేతంగా మహిమగల తల్లి అని చెప్పుకుంటూ ఈ క్షేత్రంలో విరాజిల్లుతున్నటువంటి మహాలక్ష్మీదేవి ఎంతో శక్తివంతమైనటువంటి దేవస్థానం శ్రీ మహాలక్ష్మి అమ్మవారి దేవస్థానం. నా పేరు కామేశ్వర శర్మ అండి.